Hello hi friends, welcome to our channel. నేనైతే ఈ వీడియోకి వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను. ఇంకో పండగ పనులు అయితే స్టార్ట్ అయిపోయాయి. ఫస్ట్ డే రోజు మార్నింగ్ 10:40 అవుతుంది టైము. ఇంకా పుట్టగమ్మడానికి అయితే వెళ్తున్నాం పుట్ట దగ్గరికి. నాన్న నెత్తిలో గంప పెట్టుకున్నాడు కదా, అది పూజ సామాను, అక్కడికి తీసుకెళ్లే పూజ సామాను అయితే దాంట్లో పెట్టుకొని తీసుకెళ్తున్నాం. అలాగే 5 బిందెల నీళ్ళు కూడా తీసుకెళ్తున్నాం అక్కడికి, అంటే పుట్ట తడపడానికి. ఇంకా అక్కడికి పోయినాక పుట్ట చుట్టూ చెట్లు ముళ్ళు అవన్నీ ఉండి అయితే మొత్తం క్లీన్ అయితే చేసుకున్నాము. ఇంకా అమ్మ వాళ్ళతో అయితే ఫస్ట్ 5 సార్లు అయితే తవ్విపించిర్రు. అమ్మ వాళ్ళు గడ్డపారతోనైతే తవ్వుతున్నారు పుట్టని. ఇంకా ఒగ్గోళ్ళ అబ్బాయి అయితే పుట్ట మీద కొంచెం ఆకులు కొన్ని ముళ్ళులు కూడా ఉండే, అవన్నీ అయితే పారతోని క్లీన్ అయితే చేస్తున్నాడు. చూసారు కదా పుట్ట మీద కన్నెలు ఎంత మంచిగా కనిపిస్తున్నాయో, చాలా పెద్ద పెద్దగా ఉన్నాయి. ఇక రౌండప్ అయితే చేసిండు, ఒక సైడ్ పుట్టని ఒక సైడ్ అయితే తవ్విండు. ఇక అమ్మ ఒడిలో వేస్తుండు, ఏంది అని అనుకుంటున్నారు అవి. అదేనండి పుట్ట బంగారం అంటారు దాన్ని, పుట్టలో నుంచి వచ్చే బంగారం, ఇంకా బంగారంతో సమానం అన్నమాట. దానివల్లే పుట్ట అనేది పెరుగుతుంది. అది మన ఇంట్లో తీసుకెళ్ళి వేసినా కూడా పుట్ట అనేది పెరుగుతుంది. చూసిండ్రా ఇట్లా మంచి పెద్ద పెద్దగా వెళ్తున్నాయి అవి. ఇక ఇంటి దగ్గర నుంచి తెచ్చిన నీళ్ళ బిందెలు ఉన్నాయి కదా, ఒక బిందె అయితే పోసిండు. పోసుడు పోసుడుతోనే ఆ కన్నెలకైతే వాటర్ ఫాస్ట్గా వెళ్ళిపోయినాయి, ఎందుకంటే పెద్ద పెద్దగా ఉన్నాయి లోపల కన్నెలు, అంటే హోల్స్. ఇంకా మళ్ళీ నెక్స్ట్ ఇంకొక బిందె అయితే పోసిండు. పోసి మంచిగా మెదిపిండు దాన్ని. తర్వాత కుంకుమ పసుపు అయితే వేసిండు. వేసి ఒక చిన్న ముగ్గులాగా అయితే గీసిండు తమ్ముడు, ఒగ్గుల అబ్బాయి. గీసిన తర్వాత ప్లీజ్ వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కామెంట్ అయితే చేయండి, మాకు ఇలాగే సపోర్ట్ చేయండి. ఇక తర్వాత అయితే ఒక గురిగిలో బియ్యం పోసి పెట్టిండు, 5 నిమ్మకాయలు, అలాగే ఒక కొబ్బరికాయ, దాని మీద బ్లౌజ్ పీస్ అయితే పెట్టిండు. అలాగే
పుట్టలోన ఓదుమయ్య నాగరాజా, పూజలు ఏదు నాగరాజా, పుట్టాలకి బొట్లు పెట్టి నాగరాజా, నీ పుట్ట పూజలు చేసి నాగరాజా.
నువ్వు పట్టుకో, నువ్వు పోసినప్పు, నేను పోసినప్ప జల్ది.
ఆసింది గిన్నెల్ల నాగరాజా, నీకు ఎన్నార పోసినావు నాగరాజా.
ఇంకా పుట్టలో అయితే అందరు ఒక్కొక్కరు అయితే పాలైతే పోస్తున్నారు. ఇంకా అక్క, పెద్దమ్మ, అత్తమ్మ, పిన్ని, మా మమ్మీ, మా డాడీ అయితే అందరు అయితే పోసిర్రు. తర్వాత మేము కూడా పోసినాం ఇంకా పాలు. మా డున్నుగాన్ని ఎత్తుకొని అయితే పోసిన నేను. మా పాప ఆల్రెడీ పోసేసింది, మళ్ళీ పోస్తా అని అడుగుతుంది. ఇంకా తనతో కూడా పోపిచ్చేసిన. ఇంకా చూసిర్రు కదా అక్కడైతే పుట్ట ఇప్పుడు లోపల పెట్టినవి అన్ని దాని మీద నుండి అయితే గంప అనేది డాడీ తెచ్చిండు కదా, ఆ గంప అయితే కమ్ముతున్నాడు చూడండి. అంటే దానిపైన పెట్టేస్తుండు బయటకు కనిపించకుండా. ఇంకా అక్కడ ఈవినింగ్ వరకు కాపలైతే కూర్చోవాలి. మళ్ళీ పుట్ట బంగారం ఇంటికి తీసుకెళ్లే వరకు అక్కడ ఎవరో ఒకరైతే కంపల్సరీ ఉండాలి, లేదంటే ఉండాలి అంతే. ఎందుకు ఉండాలో నాకైతే తెలియదు, అంటే కుక్కలు కూడా గుంజుతాయి కదా. ఇక చూసిర్రు కదా లాస్ట్లో అయితే ఇట్లా చేసేసిండ్రు. ఇంటి దగ్గర నుంచి తెచ్చిన కుండల నీళ్ళు కూడా పక్కకు పెట్టిర్రు, అగరబత్తీలు వెలిగించిర్రు. ఇంకా మళ్ళీ లాస్ట్లో ఒక కొబ్బరికాయ అయితే కొట్టిండ్రు.
అలాగే అక్కడే మేము నింగళాలు అయితే చేసినాము, నిప్పులు అక్కడే కట్టెల మీద చేసేసి ఆ నింగళాలలో కూడా పొగ కూడా వేసేసినాము. ఫైనల్గా అయితే ఇట్లా చేసేసిండ్రు. చుట్టూ దారం కూడా చుట్టిండ్రు. అలాగే కుండలో తెచ్చిన నీళ్ళు కూడా సైడ్కి పెట్టిండ్రు. ఇంకా లోపల దీపం వెలిగించారు కదా, ఆ దీపాన్ని అయితే అందరినీ చూడమంటున్నారు. నేను బాబుని ఎత్తుకుని చూస్తే నాకు కరెక్ట్గా కనిపించలేదు. ఇంకా మళ్ళీ అయితే చూసిన, స్ట్రైట్గా చూడాలంటే సైడ్ల నుంచి చూడొద్దంట. మా నాన్న కనిపించలేదు, నా తల కిందికేసి వత్తుతున్నాడు. మొత్తానికైతే కనిపించి ఈదమ్మ తల్లికి పోచమ్మ తల్లికి బోనాలు అయితే చేస్తున్నారు మా కులదేవత ఈదమ్మ తల్లి. మళ్ళీ పుట్ట దగ్గరికి అయితే వచ్చాము. మార్నింగ్ పుట్ట కమ్మి వెళ్ళినాం కదా, ఇప్పుడు పుట్ట బంగారాన్ని ఇంటికి తీసుకొని వెళ్ళడానికి అయితే వచ్చాము. చూసారు కదా, రాగానే అక్కడ తమ్ముడు ఇంటి దగ్గర నుంచి తెచ్చిన బోనం ఉంటుంది కదా, బోనం అయితే అక్కడ పెట్టి తర్వాత ఒడిబియ్యాలు అయితే పోస్తున్నారు.
అమ్మవారు రేణుకా ఎల్లమ్మ అలనాడు దినమందు అమ్మవారు పార్వతమ్మని అలనాడు దినమందునైనా బ్రహ్మదేవా
నెక్స్ట్ ప్రాసెస్ చూసేయండి.
బ్రహ్మదేవా బ్రహ్మదేవా
ఏమి రా నన్ను కంటివా
రామ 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 రామ
పూల పూజలు చేసి నన్ను కంటివా. పంచదేవత ఎల్లమ్మ 12 ఏళ్ళ దాకా 24 ఏళ్ళ దాకా అని చెప్పి కనుక మరి ఈడికి దగ్గర వాడలు మేడలు తిరుగుకుంటే మరి అద్దాన పడవి లోపల వస్తుంది రేణుక.
రాబడే.
అద్దాన పడవి లోపల చేరవచ్చు అలనాడు దినమందు అమ్మవారు రేణుకనైనా. మరి ఎత్తు చిన్నది వృక్షం పెద్దది కడగల్ల వృక్షం కడగా చేసి పుట్ట లోపల దాచుకుంటాను అన్నది రేణుక.
రామ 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 ఓ రామ.
అమ్మవారు ఎల్లమ్మ దేవి నాయమ్మ,
అమ్మవారు ఎల్లమ్మ దేవి నాయమ్మ.
అమ్మవారు మైరాస రేణుక ఎల్లమ్మ 10 ఏళ్ళ మొక్కలు కట్టి అమ్మవారు పార్వతమ్మని దేవాసంగమేని యాద చేసుకుంటా అమ్మవారు రేణుక.
రామ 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 ఓ రామ.
అవతారము దేవి నాయమ్మ.
అమ్మవారు ఎల్లమ్మ దేవి నాయమ్మ.
మరి రుద్రపట మారి రుద్రవేగ అవతారం ఎత్తుకుని నామ పామ అవతారం తోటి పుట్ట లోపల దాచుకుంటుంది రేణుక.
రామ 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 ఓ రామ.
శివదేవి ఎల్లమ్మ నాయమ్మ.
శివదేవి రేణుకా దేవి ఎల్లనాడే మగవేడ ఎల్లమ్మ పెళ్ళిళ్ళ నాడే అల్లానే రాడే అల్ల
బతుకుపోవడంగా బ్రాహ్మణుల రంగ మంగళ వాయిద్యాలు బిల్లంటి మోగంగా కొమురవెల్లి మల్లికార్జున స్వామి తిరుమల మల్లికార్జున స్వామి ఏడంత్రాల బోనమే అమ్మ ఎల్లమ్మ తల్లి ఎత్తుకొని ఎల్లవే రేణుక ఎల్లమ్మ. మా ఎల్లమ్మ కోముని రాజుకు మంగళమాని వేడరమ్మ.
మంగళమాని పాడరమ్మ.
అందరు మంచిగా దండం పెట్టుకోవాలి.
అబే.
ఇంకా గుమ్మడికాయ కొట్టి అలాగే ఒక కొబ్బరికాయ అయితే కొట్టిండ్రు. ఇంకా బిందెలో అక్కడనే పక్క సైడ్ నుంచి అయితే కొంచెం పుట్టమట్టి తీసి బిందెలో అయితే వేసిండు. ఎందుకంటే చూసారు కదా పొద్దున పుట్ట కమ్మిపోతే ఇంకా పుట్ట ఇట్లయితే పెరిగింది. నిజంగా అదృష్టం మాకు, పుట్ట మంచిగా పెరిగింది. దీపం చూసారా మొత్తం మునిగిపోయింది. బయటకు చెప్పొద్దు కానీ నేను వీడియోలో చూసే వాళ్ళకి తెలియాలి కదా, సో అందుకనైతే చెప్తున్నా. ఇంకా తర్వాత పుట్ట పెరిగిన దానిపైననే కొంచెం పసుపు అలాగే కుంకుమ అయితే వేసిండ్రు. ఇప్పుడు ఆ పుట్ట పెరిగిన దీపం అయితే అన్నదానం తీసుకొని మన బిందెలో మట్టి అంటే పుట్టమట్టి వేశారు కదా, ఆ బిందెలో దీపాన్ని పెట్టి అమ్మకైతే ఇచ్చిండు. తర్వాత త్రిశూలం ఉంది కదా, త్రిశూలంతో గురిగి కూడా చూడండి, గురిగి లోపల పెట్టిరు కదా అప్పుడు బియ్యం గురిగి, అది కూడా అమ్మకి ఇచ్చేసిండు. ఇంకా త్రిశూలంతో అయితే నాన్న అమ్మ తమ్ముడు వాళ్ళే కదా ముఖ్యం, ఇంటి యజమానులు వాళ్ళే కాబట్టి వాళ్ళతోనే 5-5 సార్లు పుట్టమట్టి తీసి గంపలో అయితే వేయించిండ్రు. ఇంకా అందరు తీయాలా, 5 మెంబర్స్ లేదంటే 11 మెంబర్స్ అట్లా తీయాలా. వీళ్ళైతే ఐదుగురు అయితే తీసిండ్రు. ఇంకా మా అత్తమ్మ పిన్ని మా అత్తమ్మ తీసిండ్రు. ఐదుగురు అయితే తీసి గంపలో అయితే వేసేసిండ్రు. అవి వేసుకొని ఇంకా మళ్ళీ 5 బేషన్లు ఉంటాయి కదా, 5 బేషన్లలో కూడా కొంచెం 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 అయితే పుట్ట బంగారాన్ని అయితే తీసిండ్రు. ఆ తీసిన బంగారాన్ని తీసుకొని ఇంటికైతే రావాలి. ఇంకా మా పెద్దక్క ఈమె, మా పెద్దక్క మా తమ్ముడు అయితే తీసిండు. ఆ తీసిన బంగారం గంపలో వేసిర్రు కదా, ఆ గంపలో కొంచెం పసుపు కొంచెం కుంకుమ వేయాలంట అన్నిట్లలో. వీళ్ళైతే అన్నిట్లలో అయితే వేస్తున్నారు. అది ఒగ్గోళ్ళు వేసి గంగకి వెళ్ళడము అంటారు. అంటే గంగాదేవి దగ్గరికి వెళ్ళి ఇంట్లో ఉన్న దేవుడు ఫోటోలు విగ్రహాలు అయితే అక్కడ అన్నీ కడుక్కొని అలాగే గంగాదేవికి వడి బియ్యం పోస్తారు. తీసుకెళ్ళిన బోనం కూడా అక్కడ పెట్టి వస్తారనమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి ప్లీజ్, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఇంకా ఒగ్గోళ్ళు అయితే ఆటపాటలతో మంచి మంచిగా డాన్స్లు అవన్నీ చేసుకుంటూ అయితే గంగ దగ్గరికి వెళ్తారు. చాలా బాగా అనిపిస్తుంది గంగ తెప్పకి వెళ్ళేటప్పుడు.
నలుగురు వాటారు.